వైఎస్ఆర్ కడప జిల్లా దువ్వూరు మండలం మనేరంపల్లి గ్రామంలో శ్రీ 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 గ్రామదేవత మహాశక్తి శక్తి స్వరూపిణి అయినటువంటి గంగమ్మ తల్లి జాతర మహోత్సవాన్ని పురస్కరించుకుని ఈ యొక్క మనేరాంపల్లి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఒంగోలు జాతి బండలాగుడు బల ప్రదర్శన పోటీలు ఏర్పాటు చేసి ఆరుపల్ల విభాగంలో మొదటి బహుమతిని సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరం 3250 అడుగులు లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3129 అడుగుల 3 ఇంచులు లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3048 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు వడ్డెమాన ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 2991 అడుగు 2 ఇంచులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో అశోక్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2841 అడుగు 1 అంగుళం లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగాల నరసయ్య గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 2781 అడుగులాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడో బహుమతిని సాధించిన వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో డిఎస్ఎస్ రెడ్డి గారు, సర్పంచ్ ఎస్కొత్తూరు వారి జత 2500 అడుగుల 2505 అడుగుల 2 ఇంచులు లాగి ఏడో బహుమతిని, ఎనిమిదో బహుమతిని బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్కొత్తూరు సర్పంచ్ గారు కంబైన్ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పల లక్ష్మీదేవి గారు, నర్సుపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత 2500 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని సాధించారు. తొమ్మిదో బహుమతిని సాధించిన వారు దేపరాజు నాయుడు గారు, దాసరపల్లి వారి జత 2427 అడుగుల 2 ఇంచులు లాగి తొమ్మిదో బహుమతిని సాధించారు. పదో బహుమతిని సాధించిన వారు జయచంద్రారెడ్డి గారు, రాయలచెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా కంబైన్ రోసికాల సుంకన్న గారు, చిన్నకానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత 2329 అడుగుల 9 ఇంచులు లాగి పదో బహుమతిని సాధించారు. 11వ బహుమతిని మేకల భానుజ గారు, బేతంచెర్ల వారి జత 2113 అడుగుల 10 ఇంచులు లాగి 11వ బహుమతిని, 12వ బహుమతి సాధించిన వారు ఎల్లాల సంజీవరాయ స్వామి ఆశీస్సులతో జిల్లాల ఆంజనేయులు గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2068 అడుగుల 9 ఇంచులు లాగి 12వ బహుమతిని కైవసం చేసుకున్నారు. రైట్. ఈ జతల యజమానులందరూ కూడా గంగమ్మ తల్లి దేవస్థానం దగ్గరికి విచ్చేసి మీ బహుమతులను దాతల చేతుల మీదుగా ఎద్దుల యజమానులు స్వీకరించాలి. బహుమతి దాతలు మీ చేతుల మీదుగా బహుమతులను అందజేయవలసిందిగా అందరు దాతలందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే బహుమతి రాని ప్రతి ఒక్కరు 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతిని ఏర్పాటు చేశారు. ఆ కన్సలేషన్ బహుమతిని కూడా స్వీకరించాలి గంగమ్మ తల్లి దేవస్థానం పెద్దల చేతుల మీదుగా. రైట్.